హాయ్ అండి, welcome to Latha latest news. A P రాష్ట్ర ప్రభుత్వంలో అయితే గ్యాస్ సిలిండర్ సబ్సిడీ డబ్బులు అయితే మూడవ గ్యాస్ సిలిండర్ డబ్బులు నా తొమ్మిది వందల ఇరవై రూపాయలు అయితే కొన్ని గంటల్లోనే అందరి బ్యాంక్ అకౌంట్లలో జమ కాబోతున్నాయండి. ఏపీ ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా మూడు గ్యాస్ సిలిండర్ల బుకింగ్ డబ్బులు అయితే ఇవ్వడం జరిగిందండి. ప్రతి ఒక్కరికి దాదాపు చాలామందికి అయితే ఇవ్వడం జరిగింది. కానీ చాలామంది ఏం చెప్తున్నారంటే మాకు ఒకటవ గ్యాస్ సిలిండర్ డబ్బులు తప్ప రెండు కానీ మూడు కానీ అస్సలు ఇంతవరకు పడలేదని చెప్పి చాలామంది వారి బాధను వ్యక్తం చేసుకుంటున్నారండి. దానికి ఎటువంటి కారణాల వల్ల వారి ఖాతాల్లో పడలేదో, ఎందుకు పడలేదు, వాళ్ళు ఏమైనా రిజెక్ట్ చేశారా, లేకుంటే వీళ్ళు ఏమైనా తప్పులు మెన్షన్ చేయడం వల్ల డబ్బులు అనేవి పడడం లేదా అనే విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకుందామండి. డబ్బులు అనేది పడవ పడని వాళ్ళ గురించి అయితే ఇప్పుడు మనం మాట్లాడదాము. దాదాపు ఒక కోటి మందికి అయితే ఈ డబ్బులు అనేవి పడడం జరిగిందండి. మొద మొదటి విడతలో అయితే అందరికీ ఇచ్చిన డబ్బులు జమ చేయడం జరిగింది ఇచ్చిన హామీ ప్రకారమే. కానీ నలభై తొమ్మిది వేల మందికి అయితే అలాగే ఉన్నాయండి, అస్సలు పడడం లేదు. అది ఎందుకంటే బ్యాంక్ అకౌంట్స్ల ప్రభావం వల్ల కావచ్చండి, లేకుంటే వాళ్ళ నేమ్ అనేది ఆధార్ కార్డులో ఒక నేమ్, అలాగే పాస్బుక్లో ఒక నేమ్ ఉండడం వల్ల నేమ్ డిఫరెన్స్ వల్ల కూడా డబ్బులు అనేది జమ కాకుండా ఉంది. అలాగే ఇంకొక మెయిన్ రీజన్ చాలాసార్లు చెప్పింది ఏంటంటే ఏపీ ప్రభుత్వము ఈకేవైసీ లింక్ అనేది వాళ్ళు కంప్లీట్గా చేసుకో ఉండరండి. ఇదేంటంటే ఒక సంవత్సరం తిరిగిన వెంటనే మరోసారి అనేది అప్డేట్ చేసుకుంటూ ఉండాలండి ఈకేవైసీ లింక్, ఎన్ఏఎస్సి లింక్ అనేది. సో ఒక ఏపీ ప్రభుత్వం కింద ఇప్పుడు మార్చి ముప్పై ఒకటిన అయితే ఒక ప్ర ఒక ఇయర్ అనేది కంప్లీట్ అయినట్లండి ఏపీ ప్రభుత్వం లెక్క ప్రకారం అయితే. ఏప్రిల్ నుంచి మరొక కొత్త సంవత్సరం అనేది మొదలవుతున్నట్లు. సో అలాగా ఇయర్ ఇయర్కి అంటే మార్చ్ ఎండింగ్ లోపల అయితే మీరు ఈ ఫామ్స్ని అయితే అప్డేట్ చేసుకుంటూ ఉండాలండి. అలా అప్డేట్ చేసుకుంటేనే మీకు డబ్బులు అనేవి మీ ఖాతాల్లో జమ కావడం జరుగుతుందండి. ఫస్ట్ గ్యాస్ విడతల్లో అయితే కంటిన్యూగా ప్రతి ఒక్కరికైతే డబ్బులు ఎటువంటి మార్పులు లేకుండా చెప్పిన విధంగానే అందరికీ నలభై ఎనిమిది గంటల్లో అయితే డబ్బులు వారి ఖాతాలో జమ కావడం జరిగిందండి. సెకండ్ విడత వచ్చినప్పటికీ అయితే సెకండ్ విడత స్టార్ట్ అయ్యింది ఎప్పటి నుంచి అంటే ఆగస్ట్లో అయితే స్టార్ట్ అవ్వడం జరిగిందండి. చాలా మందికి అయితే ఇంకా ఆ డబ్బులు అనేది పడ్డం లేదని చెప్తున్నారు. దీనికి కూడా ఒక కోటి మంది పైగానే మహిళలు కనెక్షన్స్ అనేవి అప్డేట్ చేసుకున్నారండి. అయితే ఇప్పుడు చెప్పడం ఏంటంటే సెకండ్ విడత గ్యాస్ సిలిండర్ సబ్సిడీ డబ్బులు అయితే ఇంకా మాకు రాలేదు, ఇంకా చాలామందికి అయితే లేట్గా వచ్చాయి అలా చెప్పడం జరుగుతుందండి. అంటే ఏంటంటే కార్పొరేషన్ వారీగా అయితే ఈ డబ్బులు అనేది జమ చేయడం జరిగిందండి. అంటే ఇప్పుడు కులాల వారీగా అండి, ఎలా అంటే ఎస్సీ ఎస్సీ కార్పొరేషన్ అండి, B C B C corporation, O C O C corporation, minority కులాలు మైనారిటీ కార్పొరేషన్. అలా కార్పొరేషన్స్ బట్టి ఈ డబ్బులు అనేది జమ చేయడం జరగడం వల్ల లేట్ అవ్వచ్చండి. అలా లేట్ అయిన వారికి కూడా నష్టమేం లేదు, తర్వాత పడిపోయింది. కానీ చాలామందికి పాపం డబ్బులు అనేది అస్సలు పడలేదండి. ఫస్ట్ది అయితే ఎటువంటి సందేహాలు లేకుండా ప్రతి ఒక్కరికి పడిపోయిందండి. ఇందులో ఎటువంటి భావం వ్యక్తం చేయడం లేదు ఎవరు. ఇక్కడ వచ్చింది ఏంటంటే సెకండ్ విడత, సెకండ్ గ్యాస్ సిలిండర్ పంపిణీ నుంచి అయితే డబ్బులు అనేది తొమ్మిది వందల ఇరవై రూపాయలు ఎవరికి పడలేదండి. ఇంకా మూడో విడత అస్సలు చెప్పాల్సిన అవసరం లేదు. మ్యాక్సిమం చాలా వరకు అయితే ఎవరికి కూడా ఈ విడత డబ్బులు అనేది జమ కావడం లేదండి. దాని రీజన్స్ ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. మెయిన్గా చెప్పిన రీజన్ అయితే ఈకేవైసీ లింక్ అండి. జస్ట్ ఈకేవైసీ తప్పు ఉండడం వల్ల, వాళ్ళు అప్డేట్ చేసుకోకపోవడం వల్ల మాత్రమే వాళ్ళకి తొంభై శాతం వరకు అయితే డబ్బులు అనేవి వాళ్ళ అకౌంట్ తీసుకోలేకపోయిందండి. మరి ఇప్పుడు ఒకటో విడత, రెండో విడత, మూడో విడత అంటే ఒకటో విడత పడింది, రెండు మూడు విడతల డబ్బులు పడలేదు, ఇప్పుడు మేము ఏం చేయాలి అని చాలామంది అయితే ఎన్నో రకాలుగా ప్రశ్నలు అడగడం జరుగుతుందండి. ఫస్ట్ మీరు చేయాల్సిన ఒకటే ఒకటి పని, ఈకేవైసీ లింక్ ఉంటుంది కదండి, అది ప్రతి ఒక్కరు కూడా అప్డేట్ చేసుకోవాలి. ఎందుకు అప్డేట్ చేసుకోవాలి అంటే మార్చి ముప్పై ఒకటికి అది ఒక టైం అనేది అయిపోతుంది. ఆ టైం అయిపోయిన తర్వాత మళ్ళీ కూడా దాన్ని రిజిస్ట్రేషన్ చేసుకోవాలి కదండి, లేకుంటే ఎలా పడుతుంది చెప్పండి. సో మార్చి ముప్పై ఒకటిన ఈ టైం అయిపోతే ప్రభుత్వము అలాగే దాన్ని లెక్కేస్తుంది ఒక సంవత్సరం లాగా. తర్వాత ఏప్రిల్ నుంచి కొత్త అప్డేట్ చేసుకోవాలి. ఏప్రిల్ నుంచి ఎవరైతే అప్డేట్స్ చేసుకుంటారో వాళ్ళకి ఖచ్చితంగా డబ్బులు పడి ఉంటుందండి, మీరు చెక్ చేసుకోవచ్చు. సో ఈ ఈకేవైసీ అనేది మెయిన్ రీజన్ అండి డబ్బులు పడని వాళ్ళకైతే. ఇంకా చాలామందికి ఈ డౌట్ కూడా ఉంటుంది, ఈకేవైసీ మేము ఎలా చేసుకోవాలి అసలు ఈకేవైసీ అంటే ఏంటంటే, ఈకేవైసీ అనేది ఒక లింక్ ఫార్మేషన్ లాగా ఉంటుందండి. సో అది మనం గ్యాస్ డెలివరీ బాయ్తో కూడా చేసుకోవచ్చు. ఆ లింక్ అనేది ఆ గ్యాస్ డెలివరీ బాయ్ చేస్తారు. ఆ తర్వాత అంత అవసరం కూడా లేదండి, వెబ్సైట్లోకి వెళ్ళి గ్యాస్ సిలిండర్ వెబ్సైట్లో ఇది మనము అప్లికేషన్ ఫామ్ని ఫిల్ చేసుకోవచ్చు అండి. ఆ లింక్ని ట్యాప్ చేసిన వెంటనే వస్తుంది. మీకు ఆధార్ కార్డులతో ఆ రేషన్ కార్డ్స్ ఎటువంటి అవసరం కూడా ఉండదండి. ఇక తర్వాత సచివాలయంకి వెళ్ళాలి అనుకుంటే దీనికోసం ఎటువంటి ఆధార్ కార్డులు కానీ రేషన్ కార్డులు తీసుకెళ్లాల్సిన అవసరమే లేదండి. మీ కనెక్షన్ని చెప్పి, కనెక్షన్ ఉందా లేదా చెప్పి జస్ట్ మీ నేమ్ చెప్తే వాళ్ళు ఆ ఈకేవైసీని కంప్లీట్ చేస్తారండి, ఎటువంటి సందేహం లేకుండా కూడా. అలాగే ఈ విడత ఈ విధంగా అయితే ఒకటి రెండు మూడు మూడు విడతల డబ్బులు కూడా మీ ఖాతాలో జమ అయిపోతాయండి. తర్వాత ఎన్ఎస్సి లింక్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా. ఎలా చెక్ చేసుకోవాలంటే మీకు ఎన్ఎస్సి లింక్ అనేది ఉందా అంటే మీ బ్యాంక్ ఖాతాల్లో ఈ లింక్ అనేది ఉందా, రిజెక్ట్ అయిందా, లేకుంటే అసలు లేదా, మీ డబ్బులు ఎందుకు జమ కావడం లేదా బ్యాంక్ ఖాతాలో అంటే బ్యాంకులో ఏదైనా ప్రాబ్లం ఉందా అని తెలుసుకోవడానికి అయితే నేరుగా మీది బ్యాంక్ అకౌంట్ ఎక్కడుందో ఆ బ్యాంకే వెళ్ళేసి సో మీకు ఎన్ఎస్సి లింక్ అనేది ఉందా లేదా అక్కడ చెక్ చేసుకోవాలండి. బ్యాంక్ వాళ్ళకి చెప్పి చెక్ చేయించుకోవాలి. అక్కడికి మీరు తీసుకెళ్ళాల్సింది ఏంటి, మీ ఆధార్ కార్డు, పాస్బుక్ తీసుకెళ్ళేసి అక్కడ చెక్ చేస్తే వాళ్ళు చెప్తారండి మీకు ఎన్ఎస్సి లింక్ అనేది ఉందా లేకుంటే ఏదైనా మిస్టేక్ వల్ల క్యాన్సిల్ అయిపోయిందా అన్న విషయాన్ని అయితే వాళ్ళు తెలియజేస్తారు, ఏమైనా ప్రాబ్లం ఉందా అని. సో దాంట్లో ఏమైనా ప్రాబ్లం ఉందా అంటే వాళ్ళు రెక్టిఫై చేసే విధంగా ఉంటే దాన్ని రెక్టిఫై చేస్తారండి. సో మా వల్ల కాదు అంటే ఎటువంటి భయం అక్కర్లేదండి. మీరు హ్యాపీగా కూడా న్యూ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ని అయితే ఓపెన్ చేసుకోవచ్చు. ఎందుకంటే న్యూ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అయితే ఎక్కువ ప్రాధాన్యత ఇస్తుంది బ్యాంక్ బ్యాంక్ కన్నా కూడా ఈ ఆంధ్ర ప్రభుత్వం అయితే. సో న్యూ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ని తొందరగా వీలైనంత తొందరగా ఎంతో హ్యాపీగా ఓపెన్ చేసుకొని వెంటనే దాంట్లో ఉండే ఈకేవైసీ లింక్, ఎన్ఎస్సి లింక్ ప్రతి ఒక్కటి కూడా అందులో ఎక్కించుకొని గ్యాస్ సిలిండర్ డబ్ సబ్సిడీ డబ్బుల్లో ఎక్కించుకొని తర్వాత మీ రిజిస్ట్రేషన్ని అక్కడ సబ్మిట్ చేసినట్లయితే మీకు ఒకటవ విడత, రెండో విడత, మూడో విడత డబ్బులు ప్రతి ఒక్కటి కూడా మీ ఖాతాలో జమ అవుతాయండి. ఇందులో ఎటువంటి మార్పడి లేదు. ఇంకా చాలామంది అంటున్నారండి మాకైతే ఎన్ఎస్సి లింక్ ఉంది, ఈకేవైసీ లింక్ ఉంది, ఇంకా మేము ప్రతి ఒక్క ఫామ్ని ఫిల్ చేసాము, అయినా మాకు డబ్బులు రాలేదు. ఎందుకు రాలేదన్న విషయానికి వస్తే ఇక్కడ తెలిసింది ఏంటంటే వాళ్ళు చేస్తున్న రీసెర్చ్లో ఆధార్ కార్డులో నేమ్ ఒకటి ఉంటుంది అండ్ బ్యాంక్ పాస్బుక్లో నేమ్ ఒకటి ఉంటుంది. నేమ్ ఒకటి అయినా సరే కొన్ని అక్షరాలు కొన్ని మార్పు అనేది ఉంటుందండి. ఆ లెటర్ ఒక చిన్న లెటర్ డిఫరెన్స్ వల్ల అది సర్నేమ్లో, ఇంటి పేరులో కూడా కావచ్చండి. ఏదైనా కూడా ఏజ్ డిఫరెన్స్ కానివ్వండి, ఆధార్ కార్డులో కానీ అలాగే పాస్ పాస్ అకౌంట్ బుక్లో కానీ ఏదైనా ఒక చిన్న మార్పడి ఉన్నా కూడా మీకు ఇది ఎటువంటి నిర్మాటం లేకుండా ఇది రిజెక్ట్ అయిపోతుందండి, క్యాన్సిల్ అయిపోతుంది. కాబట్టి మీకు డబ్బులు అనేవి మీ అకౌంట్కి వచ్చి ఉండవండి. ప్రతి ఒక్కరు కూడా ఇది జాగ్రత్తగా గమనించుకోవాల్సిన విషయం అండి. ఎందుకంటే చిన్న చిన్న లెటర్స్ మిస్ అవ్వడం వల్ల డబ్బులు అనేది మీ ఖాతాల్లోకి జమ కాకుండా పోతుంది. కాబట్టి ఈసారి అప్డేట్ చేసుకునే వాళ్ళు ఖచ్చితంగా అన్నీ చూసుకొని అప్లై చేసుకోవాల్సి ఉంటుందండి. ఎందుకంటే ఇంకొక విషయం అండి, మీకు ఇది అకౌంట్లో ఏదైనా ప్రాబ్లం ఉందంటే న్యూ అకౌంట్ని ఓపెన్ చేసుకోవచ్చండి పోస్ట్ ఆఫీస్లో. సో ఏదైనా ఆధార్ కార్డులో సమస్య ఉన్నా కూడా అది అకౌంట్ని డిలీట్ చేసేసి కొత్త పోస్ట్ ఆఫీస్ అకౌంట్లో మళ్ళీ ఆ ఆధార్ కార్డులో ఎలా ఉందో అలాగే ఆ అప్లికేషన్ని ఫామ్ ఫిల్ చేసుకొని తర్వాత నెక్స్ట్ విడతలో అయితే మీకు ఏం మొహమాటం లేదండి. అంటే ఇలా ఇది బ్యాంక్ అకౌంట్ని క్లోజ్ చేసి ఇంకోటి చేసుకోవచ్చు అంటే ఎటువంటి అప్యత నిరభ్యతంగా కూడా మీరు చేసుకోవచ్చు. ఎటువంటి మొహమాటం కూడా మీకు అవసరం లేదు. తర్వాత పడుతుందా లేదా అనే సందేహాలు కూడా వద్దండి.
మెయిన్గా చెప్పాల్సింది ఏంటంటే ఆ కొత్త పోస్ట్ ఆఫీస్ అకౌంటే చాలా బెనిఫిట్ అండి. చాలా వరకు అందులోనే డబ్బులు పడడం జరుగుతుంది. మొదటిగా అయితే అంటే ఇప్పుడు ఆడబిడ్డ నిధి కానివ్వండి, ఏదైనా పోస్ట్ ఆఫీస్కి సంబంధించి, అలాగే ఏదైనా రైతులకి సంబంధించి డబ్బులు కానీ, నష్టపరిహారాలు కానీ, మెయిన్గా కూడా ఆ పోస్ట్ ఆఫ్ ఆఫీస్ అకౌంట్లోనే ముందుగా అనేది జమ అవుతాయండి. ఆ తర్వాత ఏదైనా కులాల వారీగా వాళ్ళు వేస్తున్నట్లయితే ఫస్ట్ ఎస్సీ, ఎస్సీ, బీసీ కులాల మహిళలకి పడి ఆ తర్వాత జనరల్ కేటగిరీస్కి పడతాయేమో. కానీ ఈ డబ్బులు అయితే మెయిన్గా పోస్ట్ ఆఫీస్ అకౌంట్లో ఉన్న వారికి అయితే జమ కావడం జరుగుతుందండి. ఆ తర్వాత మీరు చేయాల్సిన పని ఆ త్రీ అప్లికేషన్స్ని ఫిల్ చేసుకోవాలి. ఆ అకౌంట్లో క్రియేట్ చేసుకున్న తర్వాత ఆ తర్వాత మీకు మూడు విడతల డబ్బు కూడా పడలేదు, ఎటువంటి మొహమాటం లేకుండా ఆ సచివాలయంకి వెళ్ళి, అవసరం కూడా లేదని వెబ్సైట్లోకి వెళ్ళి ఆ తర్వాత మీరు అప్లికేషన్స్ని ఫిల్ చేసి మాకు ఇన్ని విడత డబ్బులు వచ్చాయి, ఇన్ని విడత రాలేదు అని అప్లై చేస్తే చాలండి. ప్రతి ఒక్కరికి కూడా డబ్బులు పడిన వారికి ప్రతి ఒక్కరికి కూడా ఆ వేసే మూడో విడతలో అయితే, సారీ నాలుగో విడతలో అయితే మూడు విడతల డబ్బులు కూడా నాలుగో విడతతో పాటు అయితే మీ అకౌంట్లో జమ అయిపోతాయండి. సో ఈ నాలుగో సిలిండర్ గ్యాస్ ఎప్పుడు ఇస్తున్నారంటే జనవరిలో అయితే ఇస్తారండి. ఎందుకంటే డిసెంబర్లో స్టార్ట్ అయిపోయాయి నాలుగో విడత బుకింగ్లు అనేవి. ఇప్పుడు కన్నా మీరు బుకింగ్ చేసుకున్నట్లయితే మీకు నెక్స్ట్ మంత్లో డబ్బులు అనేది పడతాయండి. ఒకవేళ మీరు జనవరిలో చేసుకున్నట్లయితే మీకు ఫిబ్రవరిలో డబ్బులు అనేది జమ కావడం జరుగుతుంది. అలా వీలైనంత త్వరగా మీ ఏదైనా తప్పులు ఉంటే రెక్టిఫై చేసుకొని ఆ తర్వాత వెంటనే ఈ నాలుగో విడతలో డబ్బులు పొందడం కోసం అయితే, అంటే ఒక విడత డబ్బులు కాదు కదండి, మూడు విడతల డబ్బులు అంటే ఎవరికైతే డబ్బులు రాలేదో వాళ్ళందరికీ కూడా ఈ నాలుగో విడతనే అవకాశం అండి. సో ప్రతి ఒక్కరు కూడా తప్పుల్ని రెక్టిఫై చేసుకొని ఈ డిసెంబర్లోనే బుకింగ్స్ అన్నీ కంప్లీట్ చేసుకొని ఆ తర్వాత ఆ అకౌంట్స్ని క్లియర్ కట్గా డీటెయిల్స్ అన్నీ ఫిల్ చేసి ఆ తర్వాత నాలుగు విడతల డబ్బులండి ఒకటేసారి మీ అకౌంట్లో పడిపోతాయి. సో ఆలోచించుకొని ప్రతి ఒక్కరు కూడా బుకింగ్స్ని కంప్లీట్ చేసుకోవాలండి. సో ప్రతి ఒక్కరు కూడా మీకు తప్పులు ఏంటో మీకు చెప్పాను కదండి. ఏంటంటే మెయిన్ ఎన్ని ఈకేవైసీ లింక్ అండి, ఎన్ఎస్సి లింక్, ఆ తర్వాత రిజిస్ట్రేషన్స్ ఫార్మాట్స్ని ఇయర్ ఇయర్కి, అంటే ఇయర్ ఇయర్ అంటే ఎప్పుడు చెప్పండి, మార్చ్ థర్టీ వన్కి ఇయర్ అనేది కంప్లీట్ అయిపోతుంది మనకి కదండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా వారి లెక్కలో మాత్రము మార్చ్ థర్టీ ఫస్ట్కి అయితే ఇయర్ అనేది కంప్లీట్ అయిపోతుంది. ఏప్రిల్ నుంచి కొత్త ఇయర్ స్టార్ట్ అవుతుంది కాబట్టి ఆ ఏప్రిల్కి అంటే మార్చ్ ముందు నెలలోనే మీరు ఈ అప్డేట్స్ని ఫిల్ చేసుకోవాలండి. అంటే ఈ డీటెయిల్స్ అన్నీ అప్డేట్ చేసుకోవాలి.
సో కొత్త ఇయర్కి అప్డేట్ చేసుకున్నట్లయితే మీకు వెంటనే డబ్బులు అనేవి మీ ఖాతాలో జమ అయిపోతాయండి. ఎవరు కూడా నెగ్లెక్ట్ చేసుకోవద్దు డబ్బులు అనేవి. అంటే నేను చెప్పేది ఏంటంటే, నేను ప్రతి ఒక్క వీడియోలో ఈ మాట చెప్తాను, ఎవరు కూడా నెగ్లెక్ట్ చేసుకోవద్దు, నెగ్లెక్ట్ చేసుకోవద్దు. Because మనకి అంటే ఏపీ ప్రభు ప్రభుత్వం నుంచి వచ్చే డబ్బుల్ని మనం ఎప్పుడు కూడా పోగొట్టుకోకూడదండి. మనం ఎప్పుడు మిస్యూజ్ చేసుకోకూడదు, అలాగే మిస్ చేసుకోకూడదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అలర్ట్గా ఉండి ఒక చిన్న పొరపాటు కూడా చేయకుండా ప్రతి ఒక్కరు కూడా ఈ డీటెయిల్స్ అన్నీ ఫుల్ఫిల్ చేసుకొని ప్రతి ఒక్కరు కూడా లబ్ధి పొందాలని చెప్పి కోరుకుంటున్నాము. అలాగే మీ వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసుకోండి. అలాగే ఇంకొక పది మందికి షేర్ చేయడం వల్ల వారు కూడా ఈ విషయాల్ని తెలుసుకుంటారండి. అలాగే ఎటువంటి సందేహాలు ఉన్నా కూడా ఒక కమెంట్ చేస్తే నేను ఖచ్చితంగా దాన్ని రిప్లై ఇవ్వడం జరుగుతుందండి. ఎవరు కూడా ఈ సందేహాలని అలాగే పెట్టుకోవద్దు. కమెంట్స్ రూపంలో తెలియజేస్తే నేను ఖచ్చితంగా మీకు ఎక్స్ప్లెనేషన్ అనేది ఇస్తానండి. ఆ తర్వాత మరిన్ని ఇలాంటి ముఖ్యమైన ఏపీ అప్డేట్స్ కోసం అయితే please follow to my channel అండి. అలాగే మీ సపోర్ట్నెస్ మాకు ఎంతో సపోర్టివ్గా ఉంటుందండి. అంటే మరిన్ని వీడియోస్ చేయాలనే ఆసక్తి అయితే నాలో కలుగుతుంది. సో ప్రతి ఒక్కరు కూడా సపోర్ట్ చేసుకోండి నా ఛానల్ని. Thank you for watch my video అండి. ఇంతవరకు చూ చూసినందుకు చాలా thanks అండి ప్రతి ఒక్కరు కూడా. అలాగే please support to my channel. Thank you for watch my video.